Hello everyone, welcome to our channel. నేను లాస్ట్ టైము ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశానండి. చాలామందిని కనుక్కొని అండ్ యూట్యూబ్లో సెర్చ్ చేసి ఎలా చేయాలనేది మొత్తం క్లియర్గా కనుక్కొని చేశాను. కానీ చాలా మంచిగా అనిపించింది అనమాట. బట్ ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. మార్నింగ్ మనం లేచినప్పటి నుంచి పూజ కంప్లీట్ అయ్యే వరకు చాలా వర్క్ ఉంది దీనిపైన అయితే. నాకు వరలక్ష్మి వ్రతం ఇవి చేసినప్పుడు కూడా అంత టైం తీసుకున్నట్లు అనిపించలేదు, కానీ ఇవి దీనికి మాత్రం చాలా టైం పట్టింది ఏడు శనివార వ్రతానికి. అండ్ మెయిన్ పిండి దీపాలు అనమాట. పిండి దీపాలు చేయడం ఒక పెద్ద టాస్క్ మనకి ఇందులో. ఒక్కొక్కసారి మనం పిండిని కలిపేదాన్ని బట్టి సరిగా రావచ్చు, లేదంటే విరిగిపోవచ్చు అనమాట. సో అదొక్కటి మాత్రం పెద్ద టాస్క్ లాగా అనిపించింది నాకైతే. కానీ చేసిన రోజు మాత్రం ప్రశాంతంగా అనిపిస్తుంది. దీనికి సంబంధించింది ఫస్ట్ వీక్లో నేను ఫుల్ వీడియో కూడా కొంచెం అంటే I mean నార్మల్గా తీసాను అనమాట. ఆ వీడియో నేను పోస్ట్ చేస్తాను. ఇదేంటంటే నెక్స్ట్ పూజ అయిపోయిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత నేను లేచిన తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. ఫుల్ వీడియో ఉండే. సెకండ్ వీక్ అయితే నేను ఏం వీడియో తీయలేదండి. ఫస్ట్ వీక్ ఒక్క వీకే, అది కూడా స్టాండ్కి పెట్టి తీసానమాట. అది కూడా అటు ఇటు మనుషులు మేము అటు ఇటు నడిచేవి అవన్నీ ఉన్నాయి. సో ప్రాబ్లం లేదు, నేను అది మీకు కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. నన్ను అడిగారు కదా, యాక్చువల్గా షార్ట్స్లో పెడితే అడిగారు. సో నేను అది ఎడిట్ చేస్తానండి, కరెక్ట్గా లేదు వీడియో, అది ఎడిట్ చేసిన తర్వాత పోస్ట్ చేస్తాను, ఓకేనా. కానీ చాలా మంచిగా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించిందండి ఈ వ్రతం చేసుకుంటే మాత్రం. ఎవరికైనా చేసుకోవాలి అనిపిస్తే మాత్రం స్టార్ట్ చేసుకోండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ వెంకటేశ్వర స్వామి కూడా నాకు నా ఫ్రెండ్ కొనిచ్చారనమాట. చాలా బాగుంది. తను వ్రతం టైంకి మంచిగా నా కోసం అని చెప్పేసి కొనుక్కొచ్చి ఇచ్చారు. సో అదే పెట్టుకొని చేశానన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎవరైనా చేయాలనుకుంటే చేసుకోవచ్చు, ఓకేనా. Thank you.